వంటనవే హ్యాపీనెస్ ఫీలింగ్స్ తొక్క థాట్ కూడా అని ఇమాజినేషన్లో కాకుండా రియాలిటీలో ప్రతిరోజు తన వైఫ్ని కొత్తగా ఫీల్ అయ్యి లవ్ చేసేవాడు ఉంటే నాకు చెప్పు నీ కాన్సెప్ట్ కరెక్ట్ అని కన్ఫర్మ్ చేసుకుని నా ప్రపోజల్ క్యాన్సిల్ చేసుకుంటాను ఉన్నాడా ఉన్నాడా ఎవడైనా ఉన్నాడు ఎవడు మా బావ ప్రేమించిన వాళ్ళని హార్ట్లో పెట్టుకున్న వాళ్ళనే చూసుంటాం కానీ మా బావ హార్ట్లోనే కాదు తన ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లో వందల కొద్ది వాల్పేపర్స్ లో పెట్టుకున్నాడు బావు గురించి పక్కన చూపిస్తావండి బావెక్కడా ఎక్కడంటే ఏంటి ఐఫిల్ టవర్ ముందున్న ఐటమ్ గర్ల్ తన కళ్ళ ముందున్న నయగర వాటర్ ఫాల్స్ చూస్తున్నా ఆగ్రాలో తాజ్ మహల్ ముందు నిల్చున్నా మా అక్క గురించి ఆలోచిస్తాడు ఇప్పుడు ఎక్కడా అందరూ స్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారం చేస్తారు కానీ నేను స్నానం చేసే ముందు భార్య నమస్కారం చేస్తాను ఎందుకంటే సూర్యుడు అంటే ఉదయం కానీ నువ్వంటే నా హృదయం తల మునకలే ఉంటాడు మా బాబా ఐ లవ్ ఐ ఓంట్ లెట్ యు ట ఎందుకంటే నువ్వు డౌన్ టౌన్ కాదు సిందాబాద్ ఫ్రమ్మా ఎనిమిది గంటల పది నిమిషాలు ఇరవై సెకండ్లకు ఇంట్లో డైనింగ్ టేబుల్ పై ఉంటాడు నీట్నెస్ కి నీట్ షేవ్ కి మా బావ బ్రాండ్ అంబాసిడర్ ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు డ్రైవింగ్ సీట్లో ఉంటాడు సరిగ్గా ఆరు పదికి ఇంట్లో అడుగు పెడతాడు పంక్చువాలిటీకి ప్రాణమిస్తాడు మా అక్క చేతి కాఫీకి పడి మా బావ గుండెల్లో నాలుగు గదుల్లో మా ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో అక్కే ఉంటుంది ఐ లవ్ యూ అదేంటండి మీ మానన్న మీరు ఐ లవ్ యూ చెప్పారు నేను ఐ లవ్ యూ టు చెప్పేవరకు కాగరా సారీ నేను ఫోటో అనుకున్నాను క్యారెక్టర్ అదిరిపోయింది బంగారం ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే ఇట్స్ అమేజింగ్ సరే ఒక పని చేద్దాం మీ బావ నెంబర్ నాకు ఇస్తే వారం తిరగకుండా ఇంకొక అమ్మాయితో ఉండేలా నేను చేస్తా ఇంపాసిబుల్ మా బావ శ్రీరామచంద్రుడి ప్రింట్ అవుట్ ప్రింట్ అవుట్ పెన్ డ్రైవ్ కాదు మీ బావ నెంబర్ నాకు ఈ చాలు కదా స్క్రీన్ ప్లే నేను చూసుకుంటా తీసుకో నైన్ ఫైవ్ సెవెన్ డబల్ త్రీ సిక్స్ నైన్ ఫోర్ నైన్ సిక్స్ మరి నీది అంటే కాంటాక్ట్లో ఉంటే బాగుంటుందని ఏ Coffee, you're dismissed. Huh? Sorry, sir. Out. One minute. Coffee, sir. You're appointed. Thank you, sir. Out. హూజిస్ ఏంటి అప్పుడే మర్చిపోయావా మహేష్ మీ పేరేంటి అంత ఈజీగా చెప్పేస్తాను మహేష్ పేరు చెప్పి మాట్లాడితే మాట్లాడండి లేకపోతే లేదు ఐ బిజీ హలో హలో కాల్ కట్ చేసావు మీ రెవరెండి పేరు చెప్పకుండా ఎలా రిప్లై అలా చిరాకు పడుతున్నావు ఏంటి మహేష్ యు చేంజ్డ్ లాట్ హలో సర్ 2 మినిట్స్ ఐ బి బ్యాక్ నా 2 నిమిషస్ కనిపించకపోతే మన కాలేజ్ లో అమ్మాయిలు పిల్లలు మిస్టర్ బిన్ ఎలా మిస్ అవుతారో అలా మిస్ అయ్యేవారు అది నేను నీతో డేట్ కోసం ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నా కానీ నువ్వు ఆలు ఏమైష్ మనం ఇస్తోంది మళ్ళీ కాల్ చేస్తా ఓకే అప్పుడు వరకు చూసుకో

అక్క బావచ్చాడు నీ కాఫీ కాన్సెప్ట్ అమ్మో కాఫీ ఇవ్వకపోతే కాలు లోపల పెట్టాడే పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కాఫీ తాగుతూనే కదా నేను వెళ్ళింది ఇప్పుడేంటి ఇలా ఆఫీస్ అంటే వర్క్ టెన్షన్ ఉంటుందిలే అక్క నవ్వుకుంటూ వెళ్ళాడే Тенчен се кое е навост на дъля

అవును ఏదో సిమ్టమ్స్ కనబడియా నాకేం లేదలా నేను అడిగేది నీ గురించి కాదు మీ బావ గురించి మా బావ కాదు డాబా పెన్ పొద్దుపొద్దున్న ఎదో ఎక్స్పోజింగ్ లేండి మాకు నా ఇష్టం నాతో మింగిలేక సెల్ఫర్ సెట్ లో డ్రెస్ చేసుకున్నావు అనుకో నాకు కుదరదు చెప్తున్నా రే మీరే చూస్తున్నారు అలానే సినిమా అయిపోయింది వాడిపోతే విడికేటు 헬로 에이 음음 ఏంటే ఇది ఏమైంది నీకు పొద్దు నుంచి చూస్తున్నా అంటే కాలేజ్ త్వరగా వెళ్ళాలక్క మేడం చాలా స్ట్రిక్ట్ క్లాస్ కి లేట్ వెళ్తే క్లాస్ పెక్కిస్తుంది ఏ దీనికేదో అయింది ప్రేమలో పడ్డప్పుడు ప్రపంచమంతా కొత్తగా కనపడుతుంది అప్పటి వరకు ఉన్న ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఫేడ్ అవుట్ అవుతారు ఎవరిని పిలిచినా లవర్ పేరే వినిపిస్తుంది అన్నం తింటూ ప్లేట్లో తన పేరే రాస్తారు

నీ పేరే స్పందన కానీ అస్సలు లేవే ఏంటి సిమ్టమ్స్ కనపడినాయా నా బావకేం లేదు నేను అడిగేది నీ గురించి నాకు మాత్రం బాడీ ఇక్కడ ఉంది కానీ మైండ్ అంతా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అరే మార్నింగ్ టీ తీసుకెళ్ళి తులసి మొక్క పోస్తా ఫోన్ తీసుకుని రిమోట్లో వాడుతున్నా మార్నింగ్ టవల్ కట్టుకుని బాత్రూమ్లకు బదులు కబోర్డ్లోకి దూరబోయ సార్ నేను మాత్రం పూర్తిగా తెలుసా ఈ సందర్భంగా మన యూత్ అందరికీ నేను చెప్తుంది ఏమనగా అమ్మాయి నచ్చితే ఓ సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడి నువ్వు అని చెప్తే మళ్ళీ బయటికి రావడం కష్టం అందుకని ఓన్లీ వన్ వీక్ అయితే ట్రైట్ లేకపోతే ఇంకో స్ట్రైటు ఏంటరా ఫిలాసఫీలు చెప్పి స్టేజ్కి ఎదురుపోయావు ఓయ్ అన్ని అంకల్ తిరిగా దోపిక లేదు తిరిగా లేదు సో ఇంక నాకు చెప్పడానికి మొహమాటంగా ఉంటే ఇవి ఐ లవ్ యూ చెప్పేసాయి ఏదో టెన్కు అడ్జస్ట్ అయిపోతా కానీ నో చెప్పాలనుకుంటే చెప్పు తెగేలా గట్టి కొట్టి మరీ చెప్పు లేదనుకో మళ్ళీ ట్రై చేసే ఛాన్స్ ఉంది చూడదురా ఎంక్వైరీలో కూర్చున్న ఎంప్లాయీలా బ్లాంక్గా ఉంటుందే తప్ప తల తిప్పి చూడదంతే మామా నువ్వు నిజంగా గ్రేట్ రా కళామందిర్ లో కట్అవుట్ లో ఉండే స్పందనే స్పందింపజేసావు కదరా ఇప్పుడు ఏం చేస్తావు ఇప్పుడు ఏం చేస్తావు ఏంటివినికి టచ్ అయిపోయింది స్పందనే స్పందించాక వీడిక ఇంకా మనకేం స్పందిస్తాడు రేయ్ ఎవరురా అక్కడ అర్జున్ స్టూడెంట్ లీడర్ నెక్స్ట్ టైం ఇలా దేనిసరా మా మా హలో హే మహేష్ ఐ వేటింగ్ ఫర్ మై కాల్ కాల్ కోసంే నేను నిన్ను కరవడం కోసం కూడా వెయిట్ చేస్తున్నాను నిన్ను కలవనగా వై వై అంటే ఏం చెప్పన్ మహేష్ ఎంత నాటిగా ఉండేవాడు ఎన్ని కోతి పనులు చేసేవాడు అసలు టీషర్ట్ జీన్స్ లో ఎలా ఉండేవాడు మహేష్ ఇప్పుడు చూడు ఈ టక్ ఫుల్ హ్యాండ్స్ అవసరం ఈ ఫార్మల్స్ లో ఫార్మర్ లా ఉంటావు తెలుసా అంటే జీన్స్ టీషర్ట్ వేసుకుంటే కలుస్తావు టీషర్ట్ జీన్స్ తో పాటు నీ ఫింగర్ చెస్టల తో వస్తానంటే కలుస్తా అది పక్కా వస్తా మిస్టర్ రాకేష్ సార్ వేర్ ఇస్ మిస్టర్ మహేశ్వరరావు వాళ్ళ ఆవిడకి బాగాలేదని హాస్పిటల్కి వెళ్ళాడు సార్ ఏ హాస్పిటల్ దయచేసేట టైంలో ఎవరు వచ్చి ఉంటారు మీరు మీరేనా ఉదయం ఆఫీస్కి వెళ్తే సాయంత్రం కదా వచ్చేది ఏమైంది ఫస్ <gasps> టూ ఆకలేస్తుంది కలర్ఫుల్ చిలకల్ ఇది ఏంటి బాలేదా బ్లూ జీన్స్ మెరూన్ టీషర్ట్ మంచి కాంబినేషన్ చెప్పారు టీషర్ట్ బాగుంది కానీ మీరు తినే పద్ధతే బాలేదు అంటే అది ఆఫీస్ కి వెళ్ళే తొందరలో చిన్న గెట్ టుగెదర్ అదేంటండి ఒక రెండు నిమిషాలు ఆగితే నేనే ప్లేట్ లో పెట్టేదాన్ని కదా సారీ బాబా లోయ చేంజ్ టీ షర్ట్ వేస్తున్నావ్ జీన్స్ వేస్తున్నావు ఎందుకు ఇలా సడన్ గా ఏమండి టీ నా కాఫీ ఆ టీ మీ అక్కని పెళ్లి చేసుకొని టూ ఇయర్స్ అవుతుంది అదెంత ఈ మాట కొంచెం పాత బాధేనిప సామాన్లా తీసి పరిస్తంది నేను మీ అక్కకి బోర్ కొడుతున్నానేమోనని చాలా డీప్ గా థింక్ చేశాను ఎలాగైనా సరే ఆ మ్యాజిక్ ని మళ్ళీ రీక్రియేట్ చేయాల అందుకే ఇలా ప్రామిస్ పిచ్ మార్దల నీ మీదనే కాదు మీ అక్క మీద ఈ ఇంట్లో ఉన్న అన్ని ఫొటోస్ మీద ఈ కలర్ఫుల్ చిలక మీద ప్రామీసెస్ చెప్తున్నాను లేదు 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 ఏది మర్చిపోయినా మీ అక్కని మాత్రం మర్చిపో అక్క ఎప్పుడు ఇక్కడ ఉండొచ్చు వస్తారా